అందరికీ నమస్కారం. కేశినేని నాని గారు మీకు తెలిసిన విషయమే, గత 4 రోజుల నాడు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నట్టు, ఆయనకు విజయవాడ సీటు కన్ఫర్మ్ అవడం ఇవన్నీ కూడా చూసాం. మరి కేశినేని నాని గారు మా దగ్గర ఉండగా ఆయన ఎప్పుడూ ఒక మాట ఆయన కానీ చెప్తూ ఉండేవారు, నేను ముక్కుసూటిగా ఉంటాను, ఉన్నది మాట్లాడతాను, అది ఎవరికైనా కష్టమైన నేను చేయగలిగేది ఏం లేదు అన్నట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానని చెప్తూ ఉండేవారు. సరే, మేము కూడా మంచిదే, మంచి పద్ధతి అనుకున్నాం. మరి పార్టీ మారగానే మరి ఉండదు ఉన్నట్టు మాట్లాడటం, ఆయన ఆ పాయింట్ను వదిలేశాడా, లేకపోతే ఆయన మాట్లాడిందే ఉన్నది ఉన్నట్టు అని అనుకుంటున్నాడా, అది కొంచెం మాకు అర్థం కాకపోయినా నాకు మీ ద్వారా ఆయన్ని ఒక 3 పాయింట్లు అడుగుదామని ఇవాళ మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎక్కువ ఏం లేదు, నేను కాంట్రవర్సీ వాళ్ళు ఎవరిని విమర్శించడం లేకపోతే ఆయన చేసింది తప్ప ఒప్ప అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఆయన్ని సూటిగా నేను ఒక 3 ప్రశ్నలు అడగడానికి మీ ద్వారా మిమ్మల్ని మీ ద్వారా అది అడగాలని నేను అనుకుంటున్నాను. ఆయన ఈ మధ్యకాలంలో ఈ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసి ఒక 2 సమావేశాల్లో ఆ 2 చోట్ల కూడా నా గురించి ఎక్కువ ప్రస్తావించారు. గతంలో ఎప్పుడూ ఆయనతో నాకు కాంట్రవర్సీ లేదు ఏ విషయంలోనూ కూడా. సరే, ఆయన నా నియోజకవర్గానికి కావాల్సిన నిధులు సమకూర్చే దానిలో కానీ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నా నాకు అప్పుడు ఏం కాంట్రవర్సీ లేదు. అప్పుడప్పుడు ఆయన కొంచెం పార్టీని కాంట్రవర్సీగా మాట్లాడే దాంట్లో నేను కూడా నా అసంతృప్తిని వ్యక్తపరిచేవాడిని. చంద్రబాబు గారిని ఏమైనా కామెంట్ చేసినా, అదేవిధంగా లోకేష్ బాబు గారిని ఏమైనా కామెంట్ చేసినా నేను అసంతృప్తి వ్యక్తపరిచేవాడిని. అంతవరకు అది దాంట్లో నాదేం తప్పు లేదని అనుకుంటాను. అది దీనిలో ప్రధానంగా ఎఫిషియన్సీ గురించి మాట్లాడుతున్నాను. సమర్థత, మా మంచి మనిషి అవ్వచ్చు కానీ సమర్థత ఉండాలి కదా అని మాట్లాడు 2-3 సార్లు నొక్కి నొక్కి మాట్లాడారు. అంటే దాన్ని సమర్థత అంటే రాజకీయాల్లో మీనింగ్ ఏంటో ఒకసారి మీ ద్వారా కూడా తెలుసుకుందాం అనుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నాను. 2014లో ఆయన ఆ పార్టీలోకి వచ్చారు. అంతకుముందు పిఆర్పి వాటిలో ఉన్నారు, అక్కడి నుంచి కూడా వచ్చేసారు. 2014లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకి ఎంపీగా కూడా సీట్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఆ ఎలక్షన్లో కూడా 97,000 లక్ష దగ్గర అటు ఇటు లక్ష మెజార్టీతో ఆయన గెలవడం జరిగింది. అదే సమయంలో నేను కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి నేను కూడా ఒక 14,000 చిల్లర, సుమారు 15,000, ఒక 200 తక్కువ 15,000 ఓట్లతో నేను గెలవటం జరిగింది. సరే, తర్వాత సరే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. 2019 ఎన్నికలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో ఆయనకి నాకు ఒకే వాతావరణం ఉంది. మరి దానిలో 97 లక్ష మెజార్టీ ఆయన ఒక్కసారి 8,000కి పడిపోవడం జరిగింది మెజార్టీ. ఆయన ఎప్పుడు ఏమంటారంటే, నాకు పార్టీతో సంబంధం లేకుండా నాకు జనబలం ఉంది, మొన్న కనుక నేను పార్టీ మారితే 60% తెలుగుదేశం ఖాళీ అయిపోద్దని చెప్పారు ఆయన. సరే, నాకు 35 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు మా కళ్ళ ముందు మారారు. బట్ ఎక్కడ కూడా కేడర్లో చేంజ్ అయితే చాలా తక్కువ చేంజ్. ఏ వ్యక్తి కేడర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. వాళ్ళకాళ్ళు వెళ్ళటం, వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళటం అని జరిగింది. అది వేరే సబ్జెక్ట్. అయితే నేను 60% ఖాళీ వద్దని కాన్ఫిడెంట్గా చెప్పిన వ్యక్తిని జరిగిపోయిన కాలంలో జరిగిన విషయాల గురించి ఏం సమాధానం చెప్తారో మీ ద్వారా అడగాలని అనుకుంది ఏంటంటే, ఆయన 1,00,000 ఓట్లు మెజార్టీ సాధించిన వ్యక్తి 2019 ఎన్నికల్లో కేవలం 8,000 ఓట్లు మాత్రమే గెలిచారు. సంతోషం. మరి 1,00,000 ఓట్లు 8,000కి ఎందుకు తగ్గింది అనే దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన గబ్బాలు చెప్పొచ్చు, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పుల వలన, లేకపోతే లోకేష్ బాబు గారు చేసిన తప్పుల వలన నా మెజార్టీ తగ్గిందని చెప్పొచ్చు. మరి దానికి నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా అదే వాతావరణంలో కంటెస్ట్ చేశాను. నాకు 14,800 2014 ఎలక్షన్లో నాకు మెజార్టీ వస్తే, మరి 2019 ఎలక్షన్లో నాకు 16,000 చిల్లర, అంటే సుమారు 1,500 నుంచి 2,000 వరకు నాకు మెజార్టీ పెరిగింది 2014కి 2019కి. నాకు అదే చంద్రబాబు గారి పాలసీలు చెప్పుకునే మనం ఓటు అడిగాం. ఇప్పుడు ఆయన ఓటు నేను అడిగాను, మరి నా ఓటు నేను అడిగాను. మరి నాకు 2014 కంటే 19లో 1600-1700 మెజార్టీ వచ్చినప్పుడు వారికి ఎందుకు 1,00,000 నుంచి 8,000 పడిపోయిందో మరి సమర్థత అంటే, సమర్థత అనే మాట అన్నారు కాబట్టి ఒక విధంగా చెప్పకనే నేను అసమర్థుడిని అనే ఫీలింగ్, మంచివాడే కానీ అసమర్థుడికి ఓటేస్తే మీకేంటి ఉపయోగం, సమర్థుడికి వేయండి అని చెప్పడంలో దాని గురించి అడుగుతాను. దాన్ని మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేశినేని నాని గారి మీద ఉందని నేను అనుకుంటాను.